ప్రియమైన దేవుని బిడ్డలారా, సోమరులెవరో తెలుసుకోవాలని పెట్టిన పోటీలో ముగ్గురు గొప్ప సోమరులు ఎన్నికయ్యారు. మీ ముగ్గురిలో అతి సోమరి ఎవరో వచ్చి ఈ బంగారు పతకాన్ని అందుకోండి అని చెప్పి న్యాయ నిర్ణేతలు పిలువగా వెంటనే ఆ ముగ్గురిలో ఇద్దరు ముందుకు వచ్చారు. అయితే మూడవ వాడు మాత్రం బద్ధకంగా కూర్చుండిపోయాడు. న్యాయ నిర్ణేతలలో ఒకరు ఆ మూడవ వాని దగ్గరకు వచ్చి, ఏమయ్యా నీకు బంగారు పతకం వద్దా అని అడిగినప్పుడు, కావాలయ్యా, కానీ లేవటానికి నాకు ఓపిక లేదు, బద్ధకంగా ఉంది అని అన్నాడు. వెంటనే ఆ న్యాయ నిర్ణేత, నువ్వేరా బాబు అందరిలో అతిపెద్ద సోమరివి అని చెప్పి తనని విజేతగా ప్రకటించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కథ వినడానికి హాస్యాస్పదముగా ఉండొచ్చు, కానీ ఈ రోజుల్లో కూడా ఈ విధముగానే చాలామంది సోమరులుగా ఉన్నారు. సోమరితనమైన, అతి సోమరితనమైన దేవుడిచ్చు శ్రేష్టమైన ఆశీర్వాదాలకు మనలను దూరము చేస్తుంది. బైబిల్ మూడు రకములైన సోమరితనముల నుండి బయటకు రావాలని తెలియజేస్తుంది. మొట్టమొదటిగా శారీరక సోమరితనం, అంటే ఏ పని చేయలేని స్థితి. రెండవదిగా ఆధ్యాత్మిక సోమరితనం, అంటే దేవుని పనులంటే ఆసక్తి లేని పరిస్థితి. మూడవదిగా మానసిక సోమరితనం, అంటే ఎవరో చెప్తేనే గాని ఏ పని చేయలేని పరిస్థితి. అయితే ఈ మూడు రకములైన సోమరితనములను మనలో కలుగు చేసేది తిండిబోతుతనము, నిద్రమత్తుతనమని సామెతల గ్రంథము 23వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఇదే సోమరితనముతో మన జీవితము ముందుకు వెళ్ళినట్లయితే లేమిగల స్థితికి, దరిద్ర స్థితికి, చింపిరి గుడ్డలను ధరించి స్థితికి దిగజారుస్తుందని సామెతల గ్రంథము 6వ అధ్యాయంలోను సామెతల గ్రంథము 23వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. యేసుప్రభు వారు చెప్పిన ఉదాహరణలో ఒక తలాంతు పొందినవాడు సోమరి గనుక ఏ పని చేయలేదు, శ్రమించలేదు, తలాంతును ఉపయోగించకుండా భూమిలో దాచిపెట్టాడు. తరువాత యజమాని వచ్చాక సాకులు చెప్పాడు. చివరికి తన యజమాని ద్వారా చెడ్డదాసుడని పిలువబడ్డాడు. తాను పొందిన తలాంతు కష్టపడిన 10 తలాంతులు గలవానికి ఇయ్యబడింది. అంటే మనలోని సోమరితనము మన దీవెనలు వేరొకరు పొందుకునేలా చేస్తుంది. అయితే దేవుడే మానవునిగా వచ్చిన క్రీస్తు సోమరితనమునకు తన జీవితంలో చోటు అని వానిగా మనము చూస్తూ ఉంటాం. ఈ అద్భుత సత్యము యోహాను సువార్త 9వ అధ్యాయము 4వ వచనంలో యేసు ప్రభువారి మాటలలోనే మనకు తెలియజేయబడుతుంది. పగలున్నంత వరకు ఆయన ఏ పని నిమిత్తమై ఈ లోకానికి వచ్చారో ఆ పనిని నెరవేర్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనంలో మనం చూస్తే గనుక యేసు ప్రభువారు సాయంకాలమున ఏకాంతముగా ప్రార్థించినట్లు మనం చూస్తూ ఉంటాం. గనుక యేసు ప్రభువారు ఏ పని నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చారో ఆ పనిని సంపూర్ణముగా నెరవేర్చారు గనుకనే దానిని అద్భుతముగా ముగించగలిగారు, సమస్త జనులకు నిత్య రక్షణను దయచేయగలిగారు. కాబట్టి మనలో ఉన్న సోమరితనమును విడిచిపెట్టి దేవుడు మనకు అప్పగించిన పనిని శ్రద్ధగా, జాగ్రత్తగా, విశ్వాసంతో నెరవేర్చినప్పుడు మాత్రమే మన జీవితంలో దేవుడు ఉద్దేశించిన ప్రతి ఆశీర్వాదమును అనుభవించగలం. ఆమేన్.